కాంగ్రెస్ పార్టీలో కాస్త ప్రజాస్వామ్యం ఎక్కువే అంటారు. అందుకేనేమో హస్తం నేతలు నిక్కచ్చిగా తమకు తోచింది మాట్లాడేస్తూ ఉంటారు. కాకపోతే అప్పుడప్పుడు అది శృతిమించినప్పుడే సీన్ రివర్స్ కొడుతుంది. ఇప్పుడు ఆ మహిళా నేత విషయంలో సరిగ్గా అదే జరిగిందా? ఆమె చేసిన వ్యాఖ్యల్ని హైకమాండ్ సీరియస్గా తీసుకుందా? ఇంతకీ ఆవిడ ఎవరు? అసలేం జరిగింది?
హైకమాండ్తో అమీతుమీ, సునీతారావు కామెంట్స్తో రచ్చ. పదవి కోసమా, ప్రచారం కోసమా? దూకుడు కొంపముంచేలా ఉందా? తెలంగాణ మహిళా కాంగ్రెస్ నేత సునీతారావు గురించే ఇదంతా. ప్రస్తుతం ఆమె వ్యవహార శైలి టాక్ ఆఫ్ the politics గా మారిపోయింది. సునీత తీరు చూస్తుంటే హైకమాండ్తో డైరెక్ట్ గా ఫైట్ మొదలుపెట్టినట్టు కనిపిస్తోంది. మొన్నటిదాకా పార్టీకి నాయంత విధేయురాలు లేరు అన్నట్టుగా మాట్లాడిన ఈ లేడీ లీడర్ తాజాగా చేసిన ఫైర్ కామెంట్స్ పార్టీలోనే కాదు రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారాయి. అయితే ప్రత్యర్థులపై మొదట్నుంచి ఇదే తరహా దూకుడు మెయింటైన్ చేస్తున్న ఆమె ఇప్పుడు సొంత పార్టీపైనే అదే స్పీడ్ను కొనసాగిస్తుండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ప్రత్యర్థుల్ని ఎదుర్కొనేందుకు పార్టీ తరపున ఫైర్ బ్రాండ్లా మారారనుకుంటే ఇప్పుడు సడన్ గా సొంత పార్టీపై కత్తులు నూరుతున్నారు సునీతారావు. పీసీసీ చీఫ్తో కలిసి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే ఈ మహిళా నాయకురాలు ఇప్పుడు సొంత పార్టీకే తలనొప్పిగా మారిపోయారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చాక మహిళలకు పెద్దపీట వేస్తామని, కార్పొరేషన్ పదవుల్లో తగిన ప్రాధాన్యత ఇస్తామని అప్పట్లో హైకమాండ్ హామీ ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆ స్థాయిలో అవకాశం దక్కడం లేదన్నది సునీతారావు వాదన. ఈ అంశంపై గాంధీభవన్ వేదికగా తన ఆక్రోశాన్ని వెళ్లగక్కడం పార్టీలో హాట్ టాపిక్ అయింది. మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి అవకాశం ఇవ్వాలని, లేదంటే న్యాయ పోరాటం చేస్తానని సునీతారావు వార్నింగ్ ఇవ్వడంతో ఆమెను పెద్దలు కొంచెం దూరం పెట్టినట్టు అప్పట్లో ప్రచారం జరిగింది. అయినా సరే ఆమె తీరు మాత్రం మారలేదు. మహిళలకు కాంగ్రెస్ తగిన ప్రాధాన్యత ఇవ్వకపోతే మంత్రులను నిలదీయాలంటూ గాంధీభవన్ వేదికగా ఆమె పిలుపునివ్వడం చర్చనీయాంశమవుతోంది. అయితే సొంత పార్టీపై తిరుగుబావుటా ఎగరవేయడానికి కారణం లేకపోలేదట. మరోసారి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా తనకే అవకాశం ఇవ్వాలని పట్టుబడుతున్న సునీత అలా కుదరకపోతే బీసీ మహిళా కోటాలో ఎమ్మెల్సీ పదవైనా ఇవ్వాలని పట్టుబడుతున్నారట. మొన్నటి వరకు ఢిల్లీలోనే ఉండి ఇదే విషయాన్ని హైకమాండ్ పెద్దలతో మంతనాలు చేశారట. అయితే లాబీయింగ్ ఫలించకపోవడంతో హైదరాబాద్ తిరిగి వచ్చిన ఈ ఫైర్ బ్రాండ్ ఆ కోపంతోనే గళం పెంచారు అనే ముచ్చట పార్టీ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది.
ఇటీవలే మహిళా కాంగ్రెస్ కమిటీలు వేసి జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శులను ఇందిరాభవన్ వేదికగా ప్రకటించారు సునీతారావు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు మాత్రం సమాచారం ఇవ్వలేదట. దీంతో పీసీసీకి సునీతారావుకు మధ్య అంతరం ఏర్పడింది అనే విషయం బహిర్గతమైంది. ఫలితంగా సునీతారావు వ్యవహారం పీసీసీకి అటు హైకమాండ్కు తలనొప్పిగా మారిందట. పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువే గాని అది శృతిమించితే ఎలా ఉంటుందో చూపించాలని పార్టీ పెద్దలు భావిస్తున్నారట. సునీతారావు వ్యవహారాన్ని నిశితంగా గమనిస్తున్న రాష్ట్ర పార్టీ పెద్దలు, ఢిల్లీ పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే చర్చ కాంగ్రెస్ వర్గాల్లో జరుగుతోంది. సీఎం, పీసీసీ చీఫ్ సహా రాష్ట్ర పార్టీ పెద్దలు సునీతారావును దూరం పెట్టినట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఢిల్లీలోనూ ఆమె లాబీయింగ్ పెద్దగా పనిచేయనట్టు కనిపిస్తోంది. మరి పార్టీలో ఈ మహిళా నేత ఫ్యూచర్ ఏంటనేది ఇప్పుడు అంతు చిక్కని ప్రశ్నగా మారింది. అధికారంలో లేనప్పుడంటే ఏం మాట్లాడినా ఓకే, కానీ ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆమెపై చర్యలు గట్టిగానే ఉంటాయన్న చర్చ కూడా నడుస్తోంది. మహిళా నాయకురాలు మనసులోనూ అదే తరహా ఆందోళన ఉందన్న ప్రచారమూ జరుగుతోంది. మరి ఈ ఫైర్ బ్రాండ్ విషయంలో జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి.